హైఫై కొట్టు.
ఎందుకో వచ్చేసింది. ఇంట్లోనే బెల్లీ ఫ్యాట్ తగ్గేదానికి వర్కౌట్స్ చెప్పు మామ.
10 మినిట్స్లో అయిపోయేలాగా ఏ ఎక్విప్మెంట్ లేకుండా వర్కౌట్స్ చేద్దాం. ముందైతే వార్మప్తో స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ అయితే jumping jacks. Second workout high knees. Third exercise cross elbow knee crunches up to 30 seconds. Next chopping. Hip twist అవ్వాలి, నీ ముందుకి బాడీని క్రాస్ అయ్యే విధంగా లిఫ్ట్ చేయాలి. ఇది each leg 30 seconds. So next exercise mountain climbers. 5, 6 up to 30 seconds చేయాలా.
అంతేనా?
కోబ్రా స్ట్రెచ్ అటు చేస్తావు, స్నేక్ ముందుకి పడుకో పూర్తిగా, బాడీని పుష్ చేయి పైకి, స్నేక్ లాగా పైకి పుష్. నెక్స్ట్ చైల్డ్ పోజ్, ఇట్లా చైల్డ్ పోజ్ చేయి. చైల్డ్ పోజ్ కాసేపు. Day 1 completed. High five కొట్టు.
ఎందుకో నడు నొప్పి వచ్చేసింది.